తెలంగాణను ఆంధ్రాలో కలిపే కుట్ర జరుగుతుందన్నారు karimnagar బీఆర్‌ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్. ఏపీలో చంద్రబాబు ప్రభుత్వం వస్తే రేవంత్ రెడ్డితో కలిసి ఆ పని పూర్తి చేస్తారన్న ఆందోళన వ్యక్తం చేశారు ఆయన. రాష్ట్ర విభజన చట్టం జూన్ రెండవ తేదీ వరకు ఉమ్మడి రాజధాని గడువు పూర్తి అవుతుందని బాబు ప్రియ శిష్యుడు రేవంత్ రెడ్డి కేంద్రంలో బీజేపీతో కలిసి హైదరాబాద్ను ఆగం చేస్తారన్న అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ పరిస్థితుల్లో తాను పార్లమెంట్లో ఉంటే కుట్రలను తిప్పి కొడతానని భరోసా ఇచ్చారు. karimnagar భాగ్యనగర్ కమ్యూనిటీ హాల్లో కాలనీ వాసులతో బీఆర్‌ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ సమావేశమయ్యారు. ఎమ్మెల్యే గంగుల కమలాకర్, ఎమ్మెల్సీలు రమణ, భానుప్రసాద్, మేయర్ సునీల్ రావు, స్థానిక కార్పొరేటర్ రాజేందర్ రావు, మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు అజిత్ రావు, బీఆర్ఎస్ నగర అధ్యక్షులు చల్లా హరిశంకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వినోద్ కుమార్ పలు అంశాలపై మాట్లాడారు. తెలంగాణలో యాభై టీఎంసీల నీళ్లు సముద్రం పాలు చేశారని సీఎం రేవంత్ పాలనపైన ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎంగా కేసీఆర్ ఉంటే కుంగిన పిల్లర్లకు మరమ్మతులు చేసి వేసవిలో గ్రామాలకు త్రాగునీటిని సరఫరా చేసేవారన్నారు. ఐదేళ్ల ఎంపీ పదవీ కాలంలో బండి సంజయ్ చేసిన అభివృద్ధి శూన్యమని, పైగా మతం పేరుతో ప్రజలను రెచ్చగొడుతున్నారని ఆరోపించారు. తనకు అవకాశం ఇస్తే karimnagarకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను తీసుకువస్తానని హామీ ఇచ్చారు వినోద్ కుమార్.
నా karimnagarకి ఇది కావాలని ఒక్కరోజు మాట్లాడిన పార్లమెంట్లో నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఒక్క రిప్రజెంటేషన్ ఇచ్చిండా నా karimnagarకి ఇది కావాలని? ఇంకా నన్ను అంటాడు ఈయన టిప్పర్ కొద్దీ నన్ను ఇంకో వ్యంగ్యంగా, ఓ ఈ మేధావి ఉన్నాడు, ఈ మేధావి టిప్పర్ లోడు ఉత్తరాలు రాసిండు, టిప్పర్ మట్టి తీయలేదు అన్నాడు. మట్టి నేను తీస్తానా, కాంట్రాక్టర్లు తీస్తారు, నాకేం పని మట్టి తీయడానికి? నేను ఉత్తరాలు రాస్తా, బరాబర్ రాస్తా, నేను పార్లమెంట్ సభ్యుడు కాబట్టి ప్రతి చిన్న సమస్యపై స్పందిస్తాను నేను. ఇవాళ నవోదయ విద్యాలయాలు కొత్త జిల్లాలకు ఒక నవోదయ విద్యాలయం కావాలని చెప్పి పివి నరసింహారావు గారు మంత్రి, రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి, పార్లమెంట్ చట్టం చేసింది. ఇవాళ ఇరవై మూడు జిల్లాలు కొత్త జిల్లాలు ఏర్పడ్డాయి. ఈ ఐదేళ్లలో ఒక్కసారి మాట్లాడినా karimnagar నుండి హైదరాబాద్కు నేరుగా రైల్వే లైన్ కావాలని ఒక ఆకాంక్ష ఉంది karimnagar ప్రజలకి. అది నేను శాంక్షన్ చేపించినా, మోడీ గారితో ఫౌండేషన్ చేపించినా, ఇలా సిద్దిపేట దాకా వచ్చింది. ఈ సంవత్సరం చివరికి సిరిసిల్లకు వస్తుంది. సిరిసిల్ల నుండి వేములవాడ రావాలంటే మిడ్ మానేర్లో రెండు కిలోమీటర్లు నీళ్ళ ప్రయాణం చేయాలి. వేములవాడ నుండి బోయినపల్లి మీకెళ్ళి karimnagarకి డిసెంబర్ ముప్పై ఒకటి ఇరవై ఇరవై ఐదు వరకు రైలు వస్తుంది. కేసీఆర్ గిట్ట మొన్న గెలిచి ఉండి ఉంటే డిసెంబర్ మూడో తారీఖు నాడు, ఐదో తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేస్తూ ఆరో తారీఖు నాడు హెలికాప్టర్లు మేడిగడ్డబో, ఇలాంటి మంత్రులను పట్టుకపో, అక్కడ ఊసబెట్టు, వెయ్యి ట్రాక్టర్లు కిరాయి, వెయ్యి టిప్పర్లు కిరాయి తీసుకోను, అక్కడే ఉన్నటువంటి మట్టి దిబ్బలు ఎత్తుకోవచ్చు. ఆ రెండు పిల్లలు గిట్ట రెండు పిల్లలు కుంగినాయి, ఇటు ఒక కట్టగట్టు, గేట్ చేసు, నీళ్లు దాంట్లో ఉంచు, నీళ్లు లిఫ్ట్ చేసు, మిడ్ మానేరు ఎల్ఎండి నింపు.
రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది నుంచి జరిగిన మీ ఇద్దరు చేసిన అభివృద్ధి నలభై యాభై సంవత్సరాలు జరగలేదు. వచ్చే వంద సంవత్సరంగా ఇంత డెవలప్మెంట్ జరగదు. ఇద్దరం కలుసుకొని కేసీఆర్ దగ్గరికి వెళ్ళి రాష్ట్ర నిధులే కాదు కేంద్ర నిధులు రావంటే, స్మార్ట్ సిటీ రావాలంటే అర్హత లేని స్మార్ట్ సిటీ సాధించిన ఘనత ఆ రోజు వినోద్ కుమార్ గారు తీసుకురావడం జరిగింది. అర్హత లేదు, మీకు రాదు, మీకన్నా ఖమ్మం పెద్దది, మీకన్నా నిజామాబాద్ పెద్దది, మీకన్నా రామగుండం పెద్దది, మీకు ఇయ్యము, మేము హైదరాబాద్కి ఇస్తామంటే హైదరాబాద్ వద్దు మాకు karimnagar రావాలని చెప్పి స్మార్ట్ సిటీ రావాలన్నా ఈరోజు కళ్ళ ముందు అద్భుతంగా డెవలప్మెంట్ కనబడుతుంది. మరి ఈసారి మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంకి వచ్చింది. రాగానే నీళ్లు పోతున్నాయి, కరెంటు పోతున్నాయి, అస్తవ్యస్త పరిపాలన అయిపోయింది. మళ్ళీ నిన్న నుంచి పెడతారు, ఉమ్మడి రాజధాని కంటిన్యూ చేద్దామా, ఉమ్మడి రాజధాని ఉంచుదామా హైదరాబాద్ అనే పరిస్థితికి వస్తుంది.